హలో హాయ్, నేను మీ గాయత్రిని. ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అసలు ఇవాళ వ్లాగ్ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకునే విధానం. ఒక వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపు నీళ్ళల్లో అద్ది ఆరబెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని, సో పసుపు కుంకుమ అక్షంతలు, స్వామివారికి ఇష్టమైంది తులసి దళం. సో తులసి దళము అలాగే పచ్చకర్పూరం సువాసన కోసం స్వామివారికి చాలా ఇష్టమైనది. సో పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు మీ శక్తికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. నేనైతే నూట పదహారు రూపాయలు పెట్టుకొని స్వామివారికి ముడుపు కట్టుకున్నాను. అసలు ముడుపు ఎందుకు కట్టుకుంటున్నామని స్వామివారికి సంకల్పం చెప్పుకొని కట్టుకోవాలి. మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. సో ఇలా ముడుపు కట్టుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకొని మనం వ్రతం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఏడు శనివారాల వ్రతం. మాకైతే చిన్నప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు మా అమ్మ ఈ విధంగా ముడుపు కట్టుకునేది. మాకు పెంచల నరసింహస్వామి పెంచలకోనలో ఉంటారు ఆయన. సో ఆ ముడుపు అనేది తక్షణమే వేయాల్సిన అవసరం లేదు, మనం వెళ్ళినప్పుడు వేయచ్చు. అవి ఇప్పుడు రెండు మూడు నాలుగు అలా అయ్యేవి మా చిన్నప్పుడు ముడుపులు. సో అలాగా మేమైతే ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ అయ్యేటప్పుడు స్వామివారి మొక్కున్నాము. వ్రతం అయిపోయిన తర్వాత తిరుమల కొండకు నడిచొచ్చి అప్పుడు ఆ ముడుపు అనేది ఉండిలో వేయాలి. ఇలా మీరు కూడా ఏదన్నా సంకల్పం చెప్పుకొని స్వామివారికి వ్రతం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు, ఎంత అలంకరిస్తే అంత మైమర్చిపోతాడు ఆయన. సో ఇలా మీరు కూడా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.